మిత్రమా,
అయితే నీ వినలేదన్నమాట. రూపమునకు రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి, దాని విద్యా గర్వమునకు మాత్రం మేరలేదు. చదువురాని ఎడల సార్వభౌముడైనను గుమ్మం తొక్కనీయదు, సంతుడైన కన్నెత్తి చూడదు. చదువరేగు ఎడల సన్యాసి అయినను గౌరవించునయ్యా, దాని పరీక్ష కాగిన వాణ్ణి పూజించునయ్యా.
అట్లయినా అదే గర్వము కాదు, గుణమునే చెప్పదగును మిత్రమా.
మిత్రమా, వేశ్యల పట్ల విపరీత గుణములని ఎందరు చెప్పినను నేను మొదట నమ్మలేదయ్యా. ఇందలి యథార్థమును ప్రత్యక్షంగా గ్రహించుటకై నా మిత్రుడు ఈ పూట దాని ఇంటికి తీసుకొని పోయాను. మిత్రమా, దాని మేడ, దాని భోగము, దాని భాగ్యము, ఆహా దాని సౌందర్యము ఉన్నది మిత్రమా. దాని సౌందర్యం చూచుటకు ఆహా ఆహా నా రెండు కన్నులు చాలలేదు మిత్రమా.
అట్లయినా నా కన్నులు కూడా నెరవు తీసుకుని పోకపోతివా?
నీ కన్నులేం కర్మ మిత్రమా, నిన్ను తీసుకొని పోవటకే కదా ఈ ప్రయత్నం అంతా. మిత్రమా మిత్రమా, నిన్ను కా నీ కన్నులు కాదు కానీ అరువుగా నీ పాండిత్యం తీసుకొని పోయినచ్చో నాకు ఈ పరాభవం జరిగేది కాదు మిత్రమా.
మరి అది ఎట్లా మిత్రమా?
అవును మిత్రమా, నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచకావ్యమును ముగించి ప్రతాపరుద్రీయము చేత పట్టిన వాడు ఒకటి చేత నేను కూడా అతని వెంట వెళ్ళటం బట్టి నాకు కూడా దండం పెట్టి ఆసనం వేసినది.
దండం పెట్టి ఆసనం వేసింది.
నా మిత్రుడు ఊరుకున్నచో ఏ గొడవ లేకపోయేది.
మరి
నన్ను పండితునిగా చెప్పుట మొదలు పెట్టాను.
ఆహా,
అప్పుడు chintamani, అయ్యా మీరు ఎవరి వద్ద చదువుకున్నారు అని ప్రశ్నించినది. అప్పుడు నేనేం చెప్పానో తెలుసా?
ఏం చెప్పావు?
నా బాల్యమిత్రుడు, సకల కళా సంపన్నుడు, మహాపండితుడు నా మిత్రుడు బిల్వమంగళుడు నేను ఎవరి వద్దనో చదువుకోవాల్సిన కర్మ ఏమిటని వయ్యారంగా ఉత్తరము సంగీతిని మిత్రమా.
ఈ విధముగా దాని చిట్టాలో నా పేరు ఎక్కించుతూ అన్నమాట.
మిత్రమా, నేనేం కొత్తగా నీ పేరు దాని చిట్టాలు ఎక్కించలేదయ్యా.
మరి మరి
నీ పాండిత్యం, నీ చక్కదనం పూసగుచ్చినట్టు ఏకరు పెట్టినది. మొదలే వేశ్య, ఆ పైన పడచదివిన ముండ, ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా మిత్రమా.
పై సంగతి కానిము.
పై సంగతి పరాభవమే మిత్రమా.
అదేమిటి
నా బండారం నా మొహంలో కనిపెట్టినదో లేక నా మాట వల్ల కనిపెట్టినదో గాని చటాను ఒక శ్లోకం చదివి దీని భావం ఏమని అడిగినది మిత్రమా.
చెప్పలేకపోయావా?
ఏమున్నది మిత్రమా, కాళ్ళు చేతులు చల్లబడినవి, తల నేలకేసి నిల్చుని నిల్చున్నాను. నన్ను తీసుకుపోయిన మిత్రుడు కూడా కొంతవరకు పీకులాడిన కానీ వానికి కూడా గొరక పట్టలేదు. chintamani పక్కున నవ్వి, ఇక మీ సంగతి శాంతంగా తేలినది, ఇక మీ గురువు గారి సంగతి కూడా తేలగలదని ఒక కాగితం మీద శ్లోకం రాసి దీని భావం ఏమో తెలుసుకుని రమ్మని చెప్పినదయ్యా.
కాగితం మీద
మిత్రమా, అది నవ్వేసరికి ఆ నవ్వు బల్లెం వల్లే నా ప్రక్కలో గుచ్చుకున్నదయ్యా.
ఆ బాధతో మరింత మగ్గిన వాడనై ఆవేశంతో వచ్చి తిని. ఇదిగో ఆ కాగితం.
ఏదా కాగితము? వృక్షాగ్రవాసి నచ పక్షిరాజః చర్మాంగధారి నచ సోమయాజీ త్రినేత్రధారి నచ శూలపాణిః జలధరిత్రి నఘటో నమేఘః నఘటో నమేఘ. మిత్రమా, దీని భావమే స్ఫురింపలేదా మరి?
అర్థం తెలిసినా కదా మిత్రమా భావం స్మరించుట. ఇప్పటికీ నాకు ఇనుప గుగ్గులుగానే ఉన్నది మిత్రమా, త్వరగా చెప్పు మిత్రమా.
అట్లయినా అర్థము చెప్పదు వినుము. వృక్షాగ్రవాసి చెట్టుపై నుండును, కానీ నచ పక్షి రాజ పక్షి మాత్రము కాదు. చర్మాంగధారి చర్మమును ధరించును, నచ సోమయాజి సోమయాజి కాడు. త్రినేత్రధారి మూడు కన్నులు కలిగి ఉండును, కానీ నచ శూలపాణి శివుడు కాడు. జలం ధరిత్రి జలము కలిగి ఉండును, కానీ నగటః కుండ కాదు. నమేధ మేఘము కాదు.
మిత్రమా, కుండా కాదు మేఘము కాదు, ఇంకేమిటయ్యా త్వరగా చెప్పవయ్యా.
తెలిసినదా? చెప్పేదను గాని నీవు అప్పుడే తిరిగి వెళ్ళవదా?
నాకు అక్కడ జరిగిన పరాభవం అలాంటిది మిత్రమా. నేను త్వరగా పోయి ఈ ముక్క దాని చెవిన వేసి వచ్చేదాన్ని. చెప్పు మిత్రమా.
వెరివాడా, టెంకాయ అన్నమాట.
అన్న టెంకాయ, కొబ్బరికాయ, నారికేలం.
అవును మరి, అవును అవును.
ఈ టెంకాయ నా తలకాయ పగలగొట్టింది కదా మిత్రమా. మిత్రమా, నేను ఇప్పుడే వెళ్ళి ఈ ముక్క దాని చెవిలో వేసి వచ్చేదను. నేను వచ్చేదానికి ఇక్కడే ఉన్నాను.
త్వరగా త్వరగా రావాలి మిత్రమా. అలాగే మరి. ఆహా, సాయం సమయము ఎంత సమ్మోదకరముగానున్నది. చల్లని పిల్లగాలులు చక్కగా విచ్చిన పువ్వులు కెంపుతో ఉల్లసమాడు ఆకాశము వ్యూహముల జను పక్షి సంతతులు మెల్లగా మిల్టభారు చిరుమేఘము అయ్యపరాత్రి వెల్కరాజిల్లెడు సూర్యబింబము వచియంపగ శక్యమే సంధ్య సంపద సంధ్య సంపద తండ్రి గారు తలంపునకు వచ్చినప్పుడల్లా నా శరీరం ఎట్లు పులకరి.
వేలకేగకున్న వెతకు కనుదెంచు బంతి కరుగకున్న పరితపి సూత అలకునా ఎంతయో ఫలమేచు తరమే తీర్పయెట్టి తండ్రి రుణము తరమే తీర్పయెట్టి తండ్రి రుణము.
మిత్రమా మిత్రమా, నీ పాండిత్యం ఇప్పటికిప్పుడు నిశ్చయముగా వెల్లడనేదయ్యా.
అదిట్లు
కోటీశ్వరులు కొంప చుట్టూ తిరగనను లెక్క చేయని chintamani నీ పాండిత్య భావం వినగానే కుక్కవలె కుక్కవలె వెంటపడి వచ్చినదయ్యా.
అదే మీ మిత్రమా, chintamani నీవు ఇచ్చనే తీసుకుని వచ్చితివా?
అవును మిత్రమా, దానికి ఏదో సందేహములట, అవి నీ వలన కానీ నివృతం కావని వెంటపడి వచ్చినది. అది ముందుగానే బయలుదేరినప్పుడు అడ్డుకట్ట వేట తగునా మిత్రమా?
తండ్రి గారు వచ్చే సమయమైనది,
ఆడదానిని అశ్వంని ఎవరాపగలరయ్యా మిత్రమా?
ఇప్పుడు ఏం చేయవలను మిత్రమా? సరే, గద్ద జల సేతు బంధన మీదలకు బయట నిలిపి వచ్చింది కాబోలు.
అవును మిత్రమా.
లోనికి రమ్మనము. ఆ, ఏమి ఈ సౌందర్యము! ఇది గనికయా లేక చక్కదనముల కనికయ? రెప్పలు వాల్పకుండినా, రెప్పలు వాల్పకుండినా ధరిత్రిని పాదములు అంటకుండిన తప్పకరం భయో మరి కృతాచియో మేనకయో ఎటంచు ఈ కప్పుర గంధి పట్ల ప్రేమ కల్గకపోవునే. ఆలకింపలేదు నే ఆలకింపలేదు. ఇప్పురమందు ఎట్టి జలదేక్షణ ఉన్నదటంచు ఎన్నడు. ఆ ఆ ఆ.